రాజు, ఫోటోలు తీసినావా? ఎవరో పేషెంట్. అట్లే నిలబడు. నమస్కారము. ముఖ్యంగా ఈరోజు క్షయరోగులకి పౌష్టికాహారము అందజేయడం కోసము ఇక్కడ MLA గారితో కలవడం జరిగింది. మనకు సంగ్యూ హైటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారు ఈ పౌష్టికాహారాన్ని, అనగా దీనిలో కందులు, కందిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, శనగలు, పెసలు, బెల్లము, కోడిగుడ్లు ఇవన్నీ కూడా ఇస్తారు. ప్రస్తుత ఆ వారికి ఎందుకు ఇస్తున్నారంటే, క్షయరోగులకి ముఖ్యంగా ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈ పౌష్టికాహారాన్ని తిని క్షయరోగం నుంచి తొందరగా కోలుకోవడానికి ఇస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని వాళ్ళకి ఇస్తున్నారు. ఇందులో ఇంకో ముఖ్యమైన విషయం ఏమంటే, ప్రైవేటు సంస్థ వాళ్ళే కాకుండా ఎవరైనా ఈ కార్యక్రమంలో భాగం కావచ్చు. అంటే ఎవరైనా టీబీ పేషెంట్లకు మేము సరుకులు ఇస్తాము అని ముందుకు వస్తే వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసి టీబీ ముక్త పంచాయతీ ప్రధానమంత్రి యోజన కింద వాళ్ళను రిజిస్టర్ చేసి వాళ్ళ ద్వారానే ఈ సరుకులు ఇప్పించడం జరుగుతుంది. ఈ టీబీ పేషెంట్లు చాలా బలహీనంగా ఉంటారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినారు ఈ కార్యక్రమాన్ని. అంతేకాకుండా పేషెంట్లకు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో 1000 1000 రూపాయలు పడుతుంది. అనగా మందులు మింగే 6 నెలలు 6,000 రూపాయలు ఇస్తూ దాతల దగ్గర నుండి ఈ సరుకులను తీసుకొని పేషెంట్లకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కూడా ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని దాతలు ముందుకు వచ్చి కదిరి ఏరియా హాస్పిటల్లో ఉన్న టీబీ యూనిట్లో కలిస్తే వాళ్ళ పేరు మీద మేము ఖచ్చితంగా సరుకులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.